Hi, hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ హ్యాపీగా ఉన్నాను. Because మన యూట్యూబ్ ఛానల్ monetization కి eligible అయిపోయింది, which I didn't expect. నేనైతే ఛానల్ జీరో ఎక్స్పెక్టేషన్స్తో స్టార్ట్ చేశాను. ఏదో ఖాళీగా ఉన్నా కదా, నా ఒపీనియన్స్ నేను షేర్ చేసినట్లు ఉంటుంది అనే ఉద్దేశంతోనే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. But all thanks to you guys. Me support వల్ల, మీరు వీడియోస్ చూసి ఎంకరేజ్ చేయడం వల్ల అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఫైనల్గా ఛానల్ అయితే మానిటైజ్ అయిపోయింది. మీలో ఎవరైనా కూడా ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉంటే ప్యాషన్తో స్టార్ట్ చేయండి. అంతేకాని ఏదో రెవెన్యూ జనరేట్ చేసుకోవాలని లేదంటే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసమనో స్టార్ట్ చేయకండి. అప్పుడు మీ పైన అన్నెసెసరీ ప్రెషర్ ఎక్కువ అవుతుంది అండ్ ఆల్సో వ్యూస్ రాకపోతే డిసప్పాయింట్ అవుతారు. ఎక్స్పెక్టేషన్స్ లేకుండా స్టార్ట్ చేశారంటే హ్యాపీగా మీ డైలీ లైఫ్ ఈవెంట్స్ని క్యాప్చర్ చేస్తూ వీడియోస్ లాగా పెడుతూ ఉండొచ్చు. ఏదో ఒక వీడియో ఎప్పుడో ఒకసారి వైరల్ డెఫినెట్గా అవుతుంది అండ్ వాచర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఆటోమేటిక్గా వచ్చేస్తారు. అండ్ మన ఛానల్ మానిటైజ్ అవ్వాలి అంటే టూ వేస్లో మానిటైజ్ చేసుకోవచ్చు. ఒకటి షార్ట్స్ ద్వారా, మరొకటి లాంగ్ ఫామ్ వీడియోస్ ద్వారా. షార్ట్స్ ఏంటి అంటే 3 మంత్స్ ఆఫ్ స్పాన్లో 3 మిలియన్ వ్యూస్ రావాలి. అండ్ లాంగ్ ఫామ్ వీడియోస్లో అయితే 4000 వ్యాలిడ్ పబ్లిక్ వాచర్స్ ఉండాలి లాస్ట్ 12 మంత్స్లో అండ్ అట్లీస్ట్ 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి. అప్పుడే మన ఛానల్ monetization కి eligible అవుతుంది. నేనైతే లాంగ్ ఫామ్ వీడియోస్ చూస్ చేసుకున్నాను. ఎందుకంటే 4000 పబ్లిక్ వాచర్స్ వన్ ఇయర్లో అంటే మనకు చాలా టైం ఉంటుందన్నమాట. ఏదో 1 or 2 videos viral అయినా కూడా 4000 వాచ్ అవర్స్ వచ్చేస్తాయి అండ్ 1000 సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేస్తారు అని నేను షార్ట్స్ మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదు. Only long form videos upload చేస్తూ వచ్చాను. నేను నోటీస్ చేసింది ఏంటంటే షార్ట్స్ పెడుతూ వెళ్తూ ఉన్నామంటే మనకు సబ్స్క్రైబర్స్ అయితే త్వరగా వస్తారు. బట్ అలా షార్ట్స్ ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్స్ ఏంటంటే మనం లాంగ్ ఫామ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే వాళ్ళు చూడరనమాట. సో మనకు జెన్యూన్గా మన లాంగ్ ఫామ్ వీడియోస్ ద్వారా వచ్చిన సబ్స్క్రైబర్సే మన వీడియోస్ చూసేది. సో కాస్త లేట్ అయినా పర్లేదు, మీరు లాంగ్ ఫామ్ వీడియోస్ మీదే కాన్సన్ట్రేట్ చేయండి. షార్ట్స్ వల్ల వచ్చే సబ్స్క్రైబర్స్ ఊరికే మనకు నెంబర్ డిస్ప్లేకి మాత్రమే పనికొస్తారు తప్ప వ్యూస్కి పనికిరారు. ఇక్కడ మీకు చూపిస్తున్న స్క్రీన్ షాట్ అయితే నా ఛానల్ మానిటైజ్ అయిన 2 డేస్ తర్వాత అనమాట. ఆ 2 డేస్ స్పాన్లో నా వీడియోస్ ఎలా పర్ఫామ్ చేశాయో బేస్డ్ ఆన్ that వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు మనకు పే చేస్తారు. యాడ్స్ అనమాట. యాడ్స్ ద్వారా వచ్చిన మనీ ఇది. ఆ 2 డేస్ స్పాన్లో నాకైతే అరౌండ్ 250 రూపీస్ వచ్చింది. ఈ అమౌంట్ అంతా కూడా మానిటైజ్ అయిన తర్వాత 48 అవర్స్లో నా వీడియోస్ జనరేట్ చేసిన రెవెన్యూ యాడ్స్ ద్వారా.
నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా షాపింగ్ రిలేటెడ్ అండ్ డైలీ వ్లాగ్స్కి సంబంధించినటివి కాబట్టి పెద్ద రెవెన్యూ అయితే జనరేట్ చేయవు. ఎక్కువ వ్యూస్ వస్తే తప్ప మనకు సర్టన్ అమౌంట్ రాదనమాట. యావరేజ్గా చెప్పాలి అంటే ఒక 1000 వ్యూస్కి depending on watch hours, like average duration ఎంతసేపు ఒక్కొక్కరు వాచ్ చేశారు అనే దాని బేసిస్ పైన 20 రూపీస్ నుండి ఒక 60 రూపీస్ వరకు వస్తుందన్నమాట 1000 వ్యూస్కి. మీరు చూస్తున్న స్క్రీన్ షాట్లో అయితే మానిటైజేషన్ ఆన్ అని ఉంది కదా, అది వన్స్ మీ ఛానల్ మానిటైజ్ అయిన తర్వాతే ఆ సింబల్ అయితే ఆన్ అవుతుందన్నమాట, ఆ green colour dollar symbol. Next Google AdSense పేజ్లో మనం ఏ కేటగిరీ వీడియోస్ పెడుతున్నాము అండ్ ఏ కంట్రీ నుండి వీడియోస్ పెడుతున్నాము అనే ఇన్ఫర్మేషన్ మనం ప్రొవైడ్ చేస్తే రఫ్గా మనకు ఇయర్లీ ఎంత పొటెన్షియల్ ఎర్నింగ్స్ ఉంటాయి అనే ఇన్ఫర్మేషన్ కూడా గూగుల్ యాడ్సెన్స్ పేజ్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తుంది. Next coming to my journey, నేనైతే December 26 నా ఫస్ట్ లాంగ్ ఫామ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, that too in 2024. ఇక్కడ చూసారంటే ఏ డేట్న నేను పబ్లిష్ చేశాను అనే ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా ఉందన్నమాట. హార్డ్లీ 100 డేస్ కూడా తీసుకోలేదు, నా ఛానల్ అయితే మానిటైజ్ అయిపోయింది. అలా అని చెప్పి పెట్టగానే ఫస్ట్ వీడియోనే వైరల్ అయిపోలేదనమాట. 4-5 వీడియోస్ నేను పెట్టాను అండ్ హార్డ్లీ ఒక్కొక్క వీడియోకి 100 వ్యూస్, 150, 200 వ్యూస్ అలా వచ్చాయి. అండ్ ఆల్సో అందరూ ఏం చేస్తారంటే ఛానల్ పెట్టగానే ఫస్ట్ వాళ్ళ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్తో కానీ షేర్ చేస్తారు. అండ్ ఇనిషియల్ 100 to 200 subscribers అయితే ఈజీగా వచ్చేస్తారు వాళ్ళకి. బట్ నేను అలా చేయలేదు. నేను ఛానల్ పెట్టాననే విషయం ఈవెన్ మా ఇంట్లో కూడా నేను చెప్పలేదు. Only my husband and my sister knows. Reason అయితే వెరీ సింపుల్ అండి. ఇప్పుడు మీ అందరికీ ఉన్నట్లే నాకు జెన్యూన్ ఫ్రెండ్స్ ఉన్నారు, జెన్యూన్ రిలేటివ్స్ ఉన్నారు. అట్ the same times కొంతమంది ఫేక్ వాళ్ళు కూడా ఉన్నారనమాట నా చుట్టూ కూడా. సో ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే మన ఛానల్ ఒకవేళ స్టార్ట్ చేసి మనం సక్సెస్ అవ్వలేదనుకోండి, వాళ్ళకు ఒక టాపిక్ లాగా మిగిలిపోతాము. నాకు అలా అవ్వడం ఇష్టం లేదనమాట. ఓన్లీ సక్సెస్ అయిన తర్వాతే చెప్దామనిపించింది నాకు. సో నేను ఎవరికీ చెప్పలేదు. బట్ అన్లక్కీలీ నేనేం చేశానంటే మా తిరుపతి హౌస్ పోస్ట్ చేసేసాను. దాని ద్వారా ఆల్మోస్ట్ అందరూ లైక్ మేము తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇది నా ఛానల్ అనే సంగతి తెలిసిపోయింది. స్టిల్ కొంతమంది అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు, నన్ను కాల్ చేసి లైక్ కంగ్రాచులేట్ చేశారు అండ్ ఆల్ the best చెప్పారు. అండ్ కొంతమంది అయితే నెగిటివ్గా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకేం చేయలేమండి, గాడ్ బ్లెస్ దెమ్ అంతే, ఇంకంతకు మించి ఏం మాట్లాడలేము. నా వీడియోస్లో ఫస్ట్ వైరల్ అయిన వీడియో అయితే నా గోల్డ్ కాసుల పేరు. యాక్చువల్గా ఇది పోస్ట్ చేసింది మాత్రం Jan 8th post చేశాను. బట్ పర్ఫామ్ చేయడం స్టార్ట్ చేసింది Jan 10th నుంచి స్టార్ట్ చేసింది. అండ్ మధ్యలో పొంగల్ 3 డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, డ్యూరింగ్ ఆ టైంలో నేను పోస్ట్ చేయడం వల్ల ఏమో తెలియదు మరి, కంటిన్యూస్గా 15,000 వరకు వెళ్ళాయి వ్యూస్. అండ్ అక్కడికి వెళ్ళి స్టాప్ అయిందనమాట. అండ్ ఆల్సో జెన్యున్గా సబ్స్క్రైబర్స్ రావడం స్టార్ట్ అయ్యారు. అంతకు ముందు వరకు సబ్స్క్రైబర్స్ అయితే నాకు 5 ఆర్ 6 ఉన్నారనమాట. ఈ కాసుల పేరు పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ 40 సబ్స్క్రైబర్స్ ఈ వీడియో వల్ల నాకు యాడ్ అయ్యారు. ఇక్కడ అనలిటిక్స్లో నేను చూపిస్తున్నాను చూడండి, 409 వాచ్ అవర్స్ అయితే ఈ వీడియోతో కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఆల్సో నేను ఫస్ట్లో అనుకునేదాన్ని 4000 వాచ్ అవర్స్ అంటే నాకు ఆల్మోస్ట్ 1 ఇయర్ పడుతుందేమో అని. బట్ కాసుల పేరుతో ఇంకొకటి లైక్ కాసుల పేరు పోస్ట్ చేసిన 2 డేస్ తర్వాత నేను సిబిజే స్కీమ్లో తీసుకున్న హారం కూడా పోస్ట్ చేశాను అనమాట. రెండు వైరల్ అవ్వడం స్టార్ట్ చేశాయి, కాసుల పేరు అండ్ సిబిజే స్కీమ్లో కొన్న ఇది కూడా. So each one almost 400 watch hours అయితే కంప్లీట్ చేయడంతో 800 వాచ్ అవర్స్ ఈ 2 వీడియోస్ వల్లే నాకు వచ్చేసాయి. జాన్ 10th start అయిన సబ్స్క్రైబర్స్ లైక్ కన్సిస్టెంట్గా డైలీ 5 to 10 new subscribers వస్తూనే ఉన్నారు ఛానల్కి. సో నేను ఎక్కడ గివప్ ఇవ్వలేదనమాట. నేను కూడా కంటిన్యూస్గా వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. నాకు కూడా కాస్త కాన్ఫిడెంట్గా అనిపించింది ఇలా సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతూ ఉండడం వల్ల. Then daily gold videos అయినా అండ్ మా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ వీడియోస్ కూడా పెడదాము, ఏదైనా మాకు హెల్ప్ అవుతుంది, at the same time channel success అవ్వడానికి కూడా లైక్ హోప్ వస్తుంది కదా అనిపించింది. Then Bengaluru house అయితే నేను పోస్ట్ చేశాను వ్లాగ్ లాగా చేసి, మీరే చూడొచ్చు. ఆల్మోస్ట్ 129 సబ్స్క్రైబర్స్ ఈ ఒక్క వీడియోతోనే మన ఫ్యామిలీకి యాడ్ అయ్యారు, మన యూట్యూబ్ ఫ్యామిలీకి. అందుకోసమే నా ఛానల్ చూసారంటే నేను రెగ్యులర్గా హౌసెస్ కూడా పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఈ వీడియో చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే వాళ్ళు హౌసెస్ రిలేటెడ్ కంటెంట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళని కూడా డిసప్పాయింట్ చేయకూడదనే ఉద్దేశంతో నేను ఎవ్రీ 2-3 వీడియోస్కి ఒక ఏదైనా హౌస్ కంప్లీట్ అయిన హౌస్ కానీ లేదంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న హౌసెస్ వీడియోస్ కానీ నేను అప్లోడ్ చేస్తున్నాను. ఈ అనలిటిక్స్ అన్నీ మీకు చూపించడానికి రీజన్ ఏంటంటే మీకు అర్థమవుతుందన్నమాట ఎన్ని వ్యూస్ వస్తే ఎన్ని వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతాయి అండ్ ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చే హోప్ ఉంటుంది అనే సంగతి. అండ్ హయ్యెస్ట్ వ్యూస్ నా ఛానల్లో వచ్చిన వీడియో అయితే ఈ గోల్డ్ నల్లపూసల కలెక్షన్ వీడియో ఆల్మోస్ట్ 22,000 వ్యూస్ వచ్చాయి. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా చాలానే వచ్చారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ నాకు మినీ మానిటైజ్ అవ్వడానికి ఈ వీడియోనే హెల్ప్ అయిందని చెప్పాలి. ఎందుకంటే 700 వాచ్ అవర్స్ ఈ ఒక్క వీడియోనే కంప్లీట్ చేసింది. అండ్ మినీ మానిటైజేషన్ అంటే మీకు ఐడియా ఉంటుందనుకుంటా, 500 సబ్స్క్రైబర్స్ అవ్వాలి అండ్ 3000 వాచ్ అవర్స్ అవ్వాలి. వన్స్ 3000 వాచ్ అవర్స్ మనం కంప్లీట్ చేసామంటే ఆల్రెడీ ప్రీవియస్ వీడియోసే మనకు రిమైనింగ్ 1000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ చేసేస్తాయి. బట్ నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే సబ్స్క్రైబర్స్తో. యూజువల్గా అందరికీ సబ్స్క్రైబర్స్ షార్ట్స్ ద్వారా ఈజీగా వచ్చేస్తారు, వాచ్ అవర్స్ దగ్గర ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. బట్ నా విషయంలో నాకు మానిటైజ్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ 6000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది నా ఛానల్లో.
దానివల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా సక్సెస్ అయినా కూడా రెవెన్యూ జనరేట్ చేయలేకపోయాయి. సబ్స్క్రైబర్స్ 1000 అవ్వలేదు కాబట్టి. స్టిల్ ఓకే అండి. ఎందుకంటే చాలామంది ఇయర్స్ టైం తీసుకుంటారు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే. 100 డేస్లోనే మన ఛానల్ ఇలా మానిటైజ్ అయిందంటే బెస్ట్ అనే చెప్పాలి. No regrets. And మీకు నేను చెప్పాలనుకున్న మరో విషయం ఏంటంటే, నేను సో ఫార్ యూట్యూబ్ కోసమని 1 రూపీ కూడా స్పెండ్ చేయలేదు. నా దగ్గరున్న కలెక్షన్ వీడియోస్ తీశాను అండ్ నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు వీడియోస్ రికార్డ్ చేశానే తప్ప యూట్యూబ్ కోసమని అందరూ ఛానల్ పెట్టంగానే లైక్ ప్రీమియమ్స్ తీసేసుకుంటూ ఉంటారు యాప్స్లో తమ్నైల్స్ చేసుకోవడానికి అలా. బట్ నేను ఫ్రీ యాప్లోనే ఎడిట్ చేస్తున్నాను అండ్ ఫ్రీ యాప్లోనే తమ్నైల్స్ కూడా చేస్తున్నాను. ఎందుకంటే నేను ఛానల్ పెట్టినప్పుడే డిసైడ్ అయ్యానమాట, ఇందులో జనరేట్ అయ్యే రెవెన్యూతోనే నేను ఒకవేళ యూట్యూబ్ కోసం ఏవైనా టూల్స్ తీసుకోవాలంటే తీసుకుంటాను, అదర్వైజ్ నా మనీ నుండి నేను స్పెండ్ చేయకూడదు అనుకున్నాను. ఎందుకంటే మనకు తెలియదు కదా ఒకవేళ సక్సెస్ అవుతామో లేదో, అన్నెసెసరీగా ఎందుకు మనీ వేస్ట్ చేయడం అనిపించింది నాకు ఫస్ట్లో. ఈ విషయం పర్టికులర్గా మీకు చెప్పడానికి రీజన్ ఏంటంటే, ఒకవేళ మీలో ఎవరైనా ఛానల్ పెట్టాలి అనుకుంటూ ఉంటే ఏవైనా ఖర్చు అవుతుందేమో ఛానల్ పెట్టాలి అనుకుంటారు కదా, ఏమీ లేదండి. ఫ్రీ యాప్స్ చాలానే ఉన్నాయి. మీరు ఫ్రీ యాప్స్తోనే మీ వీడియోస్ ఎడిట్ చేసుకోవచ్చు అండ్ తమ్నైల్స్ కూడా చేసుకోవచ్చు. వన్స్ మీకు ఏదైనా హోప్ కనిపించింది, నా ఛానల్ సక్సెస్ అయ్యేలాగా ఉంది అంటే మీరు టూల్స్ తీసుకోండి, ఇంకా కూడా లైక్ క్వాలిటీ ఆఫ్ వీడియోస్ పెంచుకోవచ్చు. ఈ వీడియో ద్వారా ఓన్లీ నా జర్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరైనా ఛానల్ పెట్టాలి, మాకు ఈ డౌట్స్ ఉన్నాయి అంటే గన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన వరకు నేను మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you so much everyone. Stay healthy and stay positive. Bye bye.